పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. ముత్యాలపల్లి ఆలయ చైర్మన్ కడలి మాణిక్యాలరావుతో పాటు ధర్మకర్త దాసరి శివాజీ మరో ముప్పై ఐదు మంది వైసీపీకి రాజీనామా చేసి ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ సమక్షంలో జనసేనలో చేరారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని, ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నచ్చి చాలా మంది కూటమి పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారన్నారు.
అడ్డాల శివనారాయణ గారు, కడలి తంగెళ్ళ లక్ష్మణరావు గారు,
మీరు రాకముందు పది మంది అయ్యారు.
దొంగ మణిచంద్ర, పంపన రాజారావు గారు, తంగెళ్ళ ఏడుకొండల గారు, కడలి ముత్యాలరావు గారు.
అన్నయ్య నేను తీసాను.
బ్రహ్మణా వేదామృతేనామృతాంబరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుఃకీర్తం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్షేయముద్ధరే సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదేర్వే దేవతాస్తాः సర్వా వేదవత బ్రాహ్మణే వసంతే భవే చ మయో భవే చ మయో భవే చ మయో మయో భవే మయో భవే చ నమః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమాన కళ్యాణః స్వస్తి మంత్రార్థాశ్చాస్సంవేదోక్తం పరిపూర్ణమాయుష్మస్తోధాస్తు ఆచంద్రార్కం సन्दో యజమానస్య కామాః సత్యా ఏతా ఆశిషः సందో.
రోజు మేము ఇందులో చేరడానికి కారణం ఏంటంటే చెప్పనండి, ఇరవై రెండు సెంట్లు సచివాలయానికి, హాస్పిటల్కి, రోడ్డుకి స్థలం ఇచ్చామండి మా అన్నయ్య గారు నేను. ఇస్తే మా అన్నయ్య గారు కాలం చేసేసిన ఎడల కనీసం స్థలం ఇచ్చిన దాతని ఒక పేరు ప్రతిష్ట లేనందుకు ఇవాళ జనసేన నాయకుడి గారికి పార్టీలో చేరవలసి వచ్చిందండి.
మరి ఈ రోజున నర్సాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలం నుంచి ముత్యాలపల్లి గ్రామస్తులు, అదేవిధంగా ముత్యాలపల్లి మోడీ మోడీ గ్రామస్తులు, ముత్యాలపల్లి దేవస్థాన కమిటీ చైర్మన్ అయినటువంటి మరి సోదరులు కడలి మాణిక్యాలరావు గారు, వారి అనుచరులు, అదేవిధంగా మరి దాసరి శివాజీ దాసరి శివాజీ గారు వారి అనుచరులు కూడా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నందుకు వారందరికీ కూడా మరి మర్యాదపూర్వకంగా నేను స్వాగతం తెలియజేసుకుంటూ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా గతంలో కూడా చూసుకున్నాం, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి ఆ రోజున అరవై నాలుగు నూట అరవై నాలుగు సీట్లు అభ్యర్థులను ఇక్కడ గెలిపించుకోవడం, మళ్ళీ వాళ్ళ పరిపాలన కూడా చూస్తున్నారు. అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ఏ రకంగా ముందుకెళ్తుందన్నది కూడా ప్రజలందరూ చూస్తున్నారు. మరి వాళ్ళ నియోజకవర్గాన్ని చూసుకుంటే కనుక మరి మేము కూడా మరి గత ఐదు సంవత్సరాలు కూడా రోడ్ల విషయంలో మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రతి సందర్భంలో కూడా నేను ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చిన సందర్భాలు, మరి ఆ రోడ్లు కూడా మేము మరి మొన్న ఏదైతే మాకు ఎన్ఆర్జిఎస్ నుంచి కూడా మేము ఏడు కోట్ల రూపాయలతో రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి నుంచి ఆర్అండ్బి నుంచి వారి నుంచి కూడా శాఖ నుంచి కూడా ఇక్కడ రోడ్లు మరి రోడ్లు వేయడం, మరి పంచాయతీరాజ్ నుంచి కూడా రోడ్లు వేయడం, నర్సాపురం నియోజకవర్గానికి కూడా ఎక్కడా కూడా రోడ్లు ఇబ్బంది లేకుండా ఏదో ఒకటి రెండు చోట్ల తప్పించి మిగతా అన్ని రోడ్లు కూడా పూర్తిగా వేసే విధంగా కూడా మేము మరి ముందుకు వెళ్ళడం కూడా చూస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు రక్షణ కల్పించే విధంగా, ప్రజలకు ఒక మంచి ప్రభుత్వం అందించే విధంగా కూడా మా మా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మరి ఈ కూటమి యొక్క దారి ఏదో ఏ ఏ రకంగా ముందుకు వెళ్తుందో చూసి మరి సోదరులు మరి మరి కడలి మాణిక్యాలరావు గారి టీం అందరూ కూడా మరి వైసీపీ పార్టీ నుంచి మరి వాళ్ళు బయటకు వచ్చి ఇటు జనసేనలో పార్టీ జైల్లో జాయిన్ అవుతున్న వారందరికీ కూడా మరి ఎవరైతే జాయిన్ అవుతున్నారో వారందరికీ ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరూ కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కానీ, అదేవిధంగా మరి రాబోయే రోజులు ఈ కూటమి ద్వారా కూడా మనం ఉన్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా మనం ముందుకెళ్ళి ఇటు నియోజకవర్గ ప్రజలకు కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మన అందరం ముందుకెళ్లే విధంగా కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మరి ప్రతి సందర్భంలోనూ మీ గౌరవాన్ని ఎప్పుడూ తగ్గించుకోకుండా మనందరం కలిసి ఒక కుటుంబంలాగా మరి కలిసి పనిచే పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా సోదరులు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాం. తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా ఉన్నాయి జాయినింగ్స్. మనకి నియోజకవర్గ స్థాయిలో చూస్తున్నారు, రాష్ట్ర స్థాయిలో చూస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు ఏదైతే ఉన్నా గత ప్రభుత్వ వైఫల్యాలు చూసి ఇవాళ అన్ని వర్గాల నుంచి కూడా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని వదిలి ఇటు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో జనసేన పార్టీ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడానికి ప్రజలు సుముఖంగా ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.